Scrub వారానికి ఒకసారి వాడితే అద్భుతమైన మెరుపు కనబడుతుంది. ఇది జిడ్డు చర్మానికి బాగా ఉపయోగపడుతుంది. పొడి చర్మం ఉన్నవారు నెలకొకసారి ఉపయోగించినా చాలు. ముఖంలోని ముడతల ద్వారా ఏర్పడిన మలినాలను వెంటనే తొలగిపోయి ముఖం కాంతివంతంగా తయారవుతుంది. మన ఇంటిలోనే తయారు చేసుకోగలిగిన స్క్రబ్స్ అవేంటో ఇప్పుడు చూద్దాం. గోధుమ పిండితో తయారు చేసుకునే స్క్రబ్. దానికి కావలసిన పదార్థాలు: ఓట్స్ మిల్ పౌడర్, గోధుమ పిండి, పాలపై మీగడ, చందనం పౌడర్. ఒక చెంచా ఓట్స్ మిల్ పౌడర్, ఒక చెంచా గోధుమ పిండి, ఒక చెంచా పాలపై మీగడ, ఒక చెంచా చందనం పౌడర్. ఆ పదార్థాలన్నీ బాగా కలిపి ఆ మిశ్రమాన్ని సన్నటి బట్టతో చేసిన సంచిలో వేసి ఆ సంచిని గోరువెచ్చని నీటిలో ముంచి దాన్ని ముఖానికి మెడకు నెమ్మదిగా గుండ్రంగా రుద్దాలి. ఈ విధంగా కనీసం పదిహేను నిమిషాలు రుద్ది తర్వాత నీటితో వాష్ చేసుకోవాలి. నారింజ తొక్కల స్క్రబ్. దానికి కావాల్సిన పదార్థాలు: నారింజ తొక్కల పొడి, ఓట్స్ మిల్ పౌడర్, గోధుమ పిండి. నాలుగు చెంచాల నారింజ తొక్కల పొడి, రెండు చెంచాల ఓట్స్ మిల్ పొడి, రెండు చెంచాల గోధుమ పిండి. ఈ మూడింటిని బాగా కలిపి గాలి తగలకుండా మూత పెట్టిన పాత్రలో ఉంచి ఉపయోగించుకోవచ్చు. జిడ్డు చర్మానికి కొద్దిగా నిమ్మరసం లేదా దోసకాయ రసంను కలిపి సన్నటి బట్టతో చేసిన సంచిలో నింపి ముఖానికి రుద్దాలి. పదిహేను నిమిషాల తర్వాత చల్లనీటితో కడిగేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.